సో నమస్తే అండి, మీ పేరు సార్?
జరుపతుల రవీంద్ర.
ఏ ఊరండి మీది?
బ్రాహ్మణపల్లి, బోనకల్ మండలం.
సో ఇప్పుడు మీరు వసుధ స్ప్రే చేశారు కదా, వసుధ స్ప్రే చేసిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటి సార్ మీ తోటలో?
అవును. వసుధ కొట్టిన తర్వాత గ్రోతింగ్ వచ్చిందండి. కాప్ సెట్టింగ్,
గ్రోతింగ్ అంటే మనకి పెద్ద గ్రోతింగ్లు వచ్చినాయి, చిన్న చిన్న గ్రోతింగ్?
చిన్న చిన్న గ్రోతింగ్ పల్లెకలాగా వచ్చింది అట్లా.
ఓకే.
వచ్చిన పోతే కనుక కాయ సెట్ అయిపోతూనే ఉంది.
ఓకే. ఎన్ని రోజులు అవుతుంది కొట్టి వసుధ మీరు?
మేము కొట్టి వారం అవుతుందండి.
వారం రోజులు. అంటే సింగిల్గా స్ప్రే చేశారా, దేంట్లో ఏదన్నా కలిపి కొట్టుకున్నారండి?
ఆసియాలో కలిపి.
గ్రాసియాలో కలిపి కొట్టారు. అంటే మనం ఎట్లా తెలుసుకున్నారు వసుధ గురించి మీరు?
మేము ఇట్లా విన్నాం, మేము వస్తాని రైతుల దగ్గర కనుక స్వీకరించాను. వారు చెప్పడం వల్ల నేను కనుక స్ప్రే చేశాను.
స్ప్రే చేశారు. అంటే మీరు ఏదైతే మనకు చెప్పారో గ్రోతింగ్ విషయంలో కానీ తర్వాత ఫ్లవర్ రావడం విషయంలో కానీ ఏమైనా తేడా అనిపించిందా మీకు?
బాగానే వచ్చిందండి, గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ అయినా బాగానే ఉంది. వచ్చిన ఫ్లవరు కాపు సెట్ అవుతుంది.
కాప్ సెట్ అవుతూనే ఉంది. కొట్టుకోవచ్చు అంటారు రైతులు ధైర్యంగా?
కొట్టుకోవచ్చండి.
ఎన్ని ఎకరాలకు కొట్టారు మీరు?
నేను 3 ఎకరాలకు కొట్టినాను.
3 ఎకరాలకు కొట్టారు. ఎక్కడ తీసుకొచ్చారు సార్ వసుధాని?
నేను ఖమ్మంలో తీసుకొచ్చాను.